IT king ఎవరంటే బెంగళూరు, ఫైనాన్స్ కింగ్ ఎవరంటే ముంబై. ఈ రెండు నగరాల మధ్య నలిగిపోతున్నామని బాధపడే ప్రతి హైదరాబాదీ మీ కాలర్ ఎగరేసే సమయం వచ్చింది. వాళ్ళ లెక్కలన్నీ పాతబడిపోయాయి, మన లెక్క మొదలైంది. కొన్ని సంవత్సరాల క్రితం వరకు మనల్ని ఏమన్నారు? ఒక చారిత్రక నగరం, బిర్యానీ, చార్మినార్ అంతే అన్నారు. కానీ తెర వెనుక మన భాగ్యనగరం సైలెంట్ గా ఒక సామ్రాజ్యాన్ని నిర్మిస్తుందని, చరిత్రను తిరగ రాస్తుందని వాళ్ళు ఊహించలేదు. ఇప్పుడు చూడండి, వాళ్ళ గుండెల్లో నిద్ర లేకుండా చేస్తున్న రెండు నిజాలు. ప్రపంచంలోనే అతిపెద్ద Amazon office క్యాంపస్ ఎక్కడ కట్టారు? వాళ్ళ సిలికాన్ వ్యాలీలో కాదు, మన Kokapeta లో. గూగుల్ వాళ్ళ రెండవ అతిపెద్ద ఆఫీస్ ఎక్కడ పెట్టారు? న్యూయార్క్లో కాదు, మన Financial District లో. ఖరీదైన బంగ్లాలు, విల్లాలు కొనడంలో ముంబై, ఢిల్లీలను వెనక్కి నెట్టి దూసుకుపోతున్నాం. అందుకే ఇప్పుడు ఇండియా మొత్తం ఒకే మాట అంటుంది: బిర్యానీ తినాలంటే హైదరాబాద్కు వెళ్ళాలి, బిజినెస్ పెట్టాలన్నా బ్రతకాలన్నా హైదరాబాద్కే వెళ్ళాలి. ప్రతి హైదరాబాద్ గుండె ఉప్పొంగే ఈ నిజాన్ని మీరున్న ప్రతి వాట్సాప్ గ్రూపులో షేర్ చేయండి. జై హైదరాబాద్ అని కామెంట్స్ తో మన సత్తా ఏంటో దేశానికి చూపిద్దాం రండి.